పడిపోతారు జాగ్రత్తని ఎవరు చెప్పలేదు. నేను కింద ఎందుకు ఉండాలి, నువ్వు పైన ఎందుకు ఉండాలని పోట్లాడుకోవటం లేదు. కమాన్ దాటండి, కదలండి అని ఒకదానికి ఒకటి చెప్పుకొని సాగిపోతున్నాయి. మనుషులైతేనా ఒకదాన్ని ఒకటి పీక్కుంటుంటారు. ఏంటంటే ఎక్కేవాడు ఉంటే వాడిని వెనక్కి పీకటమే. పీతలు తెలుసా మీకు? పీతలు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడంట పైన సీల్ వేయరంట, మూత పెట్టరంట. దానికి మూత పెట్టకుండానే పెడతారు. అదే మూత పెట్టలేదయ్యా, అవన్నీ బయటికి వెళ్ళిపోతాయి అంటే ఒకడు అన్నాడంటే ఏం భయపడక్కర్లా, ఒక పీత బయటికి వెళ్తే ఇంకో పీత పట్టుకొని కిందకి లాగుద్దంట. పైకి ఎక్కడానికి సాయం చేయవు కానీ లాగేస్తూ ఉంటాయి కిందకి. కాబట్టి వాటికి what a అయ్యే కావులు, ఇంకేం అక్కర్లేదు అన్నాడంట. ఈ రోజుల్లో మనుషులు ఇలా ఉండడానికి బదులు చీమల్లాగా పీతల్లాగా తయారవుతున్నారంట. వాడు పోడు, పోయేవాళ్ళని పోనివ్వడు, వాడు ఎక్కడు ఎక్కేవాళ్ళని ఎక్కనివ్వడు. అది నీచమైన బుద్ధి. క్రీస్తును కలిగిన వారు ఐక్యతతో ఉంటారు, ప్రేమ కలిగి ఉంటారు, ఎదుటివారికి సహాయం చేస్తారు, ఎదుటివారికి సహకరిస్తారు, ఎదుటివారితో కలిసి పనిచేస్తారు. క్రీస్తును ఎరిగిన భార్యాభర్తలు ఇద్దరు కలిసి పనిచేస్తారు. ఎంతమంది ఈ రోజుల్లో కలిసి పనిచేస్తున్నారండి? ఇంట్లో ఉన్న తల్లికి ఇవాళ కొత్త రకం ఉద్యోగం వచ్చిందంట. ఆ ఉద్యోగానికి జీతం లేదంట, హాలిడే లేదంట, వర్కింగ్ అవర్స్ కంటిన్యూస్గా ఉంటాయంట, నిలబడి పనిచేయాలంట, నడిచి పనిచేయాలంట, కూర్చొని చేసే సాఫ్ట్వేర్ కంపెనీ కాదంట. ఏంట్రా ఉద్యోగం, ఆ పోస్ట్ ఏంటయ్యా అని అడిగితే అది ఒక తల్లి పోస్ట్, ఒక ఇల్లాలి పోస్ట్. ఒక ఇల్లాలు రాత్రి మగళ్ళు కష్టపడద్ది భర్తకి బిడ్డలకి తలుపులు వేసుకోవటం, పాలు పట్టుకోవటం, నీళ్లు పట్టుకోవటం, అంట్లు తోముకోవటం, ఆహారం సిద్ధపరచటం, దుప్పట్లు వేయటం, ఉతుక్కోవటం. పండగ వచ్చిందంటే లీవ్ లేదు, ఎందుకంటే పలహారాలు చేయాలి, ఆ రోజు బిర్యానీ చేయాలి, డబుల్ వర్క్ అవుద్ది ఆ రోజు పండగలకి. పండగ లీవ్ లేదు. ఒక తల్లి ఎంత కష్టపడుతుందో, నీ భార్య ఎంత కష్టపడుతుందో నువ్వు ఎప్పుడైనా గమనించావా? నువ్వేదో పెద్ద ట్రాఫిక్లో జామ్ అయ్యి ఉద్యోగం చేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి భార్య అన్నీ సిద్ధపరిచి నీ కోసం కూర్చుంటే కూర్చొనే ఉన్నావా?